హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో బాగా పఫ్ లాగా వస్తుంది కదా, ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి హ్యాండ్స్. ఆ హ్యాండ్స్ యొక్క కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను క్లాత్ని అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసి తీసుకున్నాను. అదేవిధంగా నేను ఇక్కడ నాలుగు కూడా కిందన అంతా కూడా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇక్కడ నాకు హెచ్చు తగ్గులు ఏమీ లేదు. ఒకవేళ మీకు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయి అనిపించినట్లయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. ఇక్కడ నేను టోటల్ హైట్ అనేది మార్కింగ్ చేశాను. ఎల్బో వరకు 10 ఇంచెస్ అయితే వచ్చింది. అదేవిధంగా కిందన హ్యాండ్ లూజ్ అయితే 10 ఇంచెస్కి 5 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో అటు సైడ్ 10 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అదేవిధంగా రెండో వైపు కూడా 10 ఇంచెస్కి మార్క్ చేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచీలు అయితే తీసుకున్నాను. సో ఇలా 3.5 ఇంచీలు తీసిన తర్వాత పైనుండి కిందకి 9 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. హ్యాండ్ లూజ్ అనేది ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే పెట్టాను అనమాట అక్కడ కూడా. సో కిందన ఇలా స్ట్రైట్ లైన్స్ అన్నవి డ్రా చేసుకుంటున్నాను. మా హ్యాండ్ లూజ్వి మార్క్ చేశాను కదా, అలా ఇక్కడైతే హ్యాండ్ షేప్ అన్నది తీసుకున్నాను. హ్యాండ్ షేప్ తీసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుండి మిడిల్లోకి అన్నది ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడైతే మొత్తం హ్యాండ్ పై నుండి కూడా హ్యాండ్ హైట్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఎక్స్ట్రా 12 ఇంచెస్ హైట్ అన్నది తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా అడ్డంగా 4 ఇంచెస్కి మార్క్ పెట్టాను అనమాట. మీ ఇష్టం, మీరు విత్ అన్నది 4, 3 and 2.5, 3 inches అలా ఎంతైనా కూడా తీసుకోవచ్చు ఆ లూజ్ బట్టి. అదేవిధంగా మీకు పఫ్ ఎంత హైట్ కావాలో అంత ఎక్కువ పఫ్ కావాలంటే అంత హైట్ తీసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ 12 ఇంచెస్ వరకు కూడా హైట్ అనేది తీసుకున్నాను. సో ఇలా పైనుండి కిందకి ఈ విధంగా మార్కింగ్ చేశాను. వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసి ఇప్పుడు అదే విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పై మార్కింగ్ నుండి కటింగ్ చేయాలి ఫస్ట్ మనం. కిందనైతే చంక లోతు గురించి అయితే నేను మార్కింగ్ చేశాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎక్కడ నుండి అయితే పఫ్ హైట్ అన్నది స్టార్ట్ చేసామో అక్కడ ఒక టక్ అన్నది ఇస్తున్నాను నేను. సో అలా ఇచ్చిన తర్వాత ఈ రెండు కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. ఓపెన్ చేసి అక్కడ హ్యాండ్ డౌన్ అన్నది తీసాం కదా, అంటే చంకలోతు తీసాం కదా, ఆ పార్ట్ కూడా అలా కట్ చేసి మిడిల్లో కూడా ఒక టక్ అనేది ఇచ్చాను అనమాట.
సో ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను టక్ పెట్టుకున్నాను కదా, అక్కడ నుండి 2-2 ఇంచెస్ ఉన్నట్లుగా మార్కింగ్ చేసుకుంటున్నాను. మొత్తం హ్యాండ్ అంతా కూడా 2-2 ఇంచెస్ ఉన్నట్లుగా మార్కింగ్ చేశాను అనమాట. సో ఇలా మార్కింగ్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రిల్ అన్నది ప్రతి ఒక్కటి కూడా ఈక్వల్గా వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ రెడీ అయిన తర్వాత చాలా నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది. సో మొత్తం అంతా కూడా ఇలా రెడీ చేసిన తర్వాత చూడండి ఇలా పెట్టుకుంటూ వస్తాం అన్నమాట. ఫ్రిల్ ఇలా పెట్టుకుంటూ రావాలి. సో ఇప్పుడు స్టిచ్చింగ్ అన్నది చూసేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఎక్కడెక్కడైతే ప్రిల్స్ ఇచ్చామో అదే మార్కింగ్ చేసాం కదా మార్కర్తో 2-2 ఇంచెస్కి, ఆ 2-2 ఇంచెస్కి చూడండి నేను మార్కింగ్ లోపలే ఆ ప్రిల్ అన్నది పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా పైకి మార్కింగ్ ప్రిల్ పెట్టుకుంటూ రావాలి. ఆ టక్ వచ్చాం కదా మిడిల్లో హ్యాండ్ దగ్గర, ఆ టక్ వరకు కూడా ఈ డైరెక్షన్లో అన్నది ప్రిల్ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి అటు సైడ్ అయితే కింద నుండి పైకి వచ్చినట్టు పెట్టాం కదా. ఇప్పుడు మళ్ళీ దానికి మనం ఇప్పుడు వరకు ఎలా అయితే ప్రిల్ పెట్టుకుంటూ వచ్చామో దానికి ఆపోజిట్గా వచ్చేటట్లుగా పెట్టుకోవాలన్నమాట. ప్రిల్ రెండు కూడా మీరు చూసినట్లయితే పైకి వచ్చేటట్లుగా పెట్టుకున్నాం. రెండు కూడా హ్యాండ్ అంటే షోల్డర్ దగ్గరికి వచ్చినట్లుగా పెట్టుకున్నాం. ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాం. ఇప్పుడు వరకు కింద నుండి పై వైపుకి వచ్చినట్లుగా పెట్టాం కదా, ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా రెండు కూడా మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది మీకు ఈజీగా. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే నేను పెడుతున్నాను ప్రిల్స్ అన్నవి. చూసారు కదా, నాకు ఇక్కడ చాలా నీట్గా వచ్చేసింది పఫ్ అన్నది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఆల్రెడీ నేను డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకొని వేసుకున్నాను కూడా. మీకు స్టిచ్చింగ్ వీడియో త్వరలోనే పోస్ట్ చేస్తాను. అలాగే డ్రెస్ వేసుకొని కూడా మీ అందరికీ ఒకసారి చూపిస్తాను. సో కిందన అయితే నేను ఒక ఇది ఈ మధ్యన చూస్తే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అన్నది స్టిచ్చింగ్ చేశాను ఒకరిది. అందులో చిన్న క్లాత్ అన్నది ఉందన్నమాట. మొత్తం డ్రెస్ అంతా కూడా ఇలానే వచ్చింది కదా అని నేను ఇందులో అది మ్యాచ్ చేసుకుందాం లగ్గిన్ అనేసి ఇలా ఆ బార్డర్ కింద అయితే వేస్తున్నాను అనమాట. ఇలా పైన ఒక టాప్ స్టిచ్ వేసాను, రివర్స్ చేసి కుట్టాను ఫస్ట్. ఆ ఖర్చులు అన్నవి పై వైపుకి వచ్చినట్లుగా పెట్టేసుకున్నాను, అంటే బయటికి కనబడవు మనకి ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల. సో ఇలా పెట్టి స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని లోపలికి అలా ఫోల్డ్ చేసి ఇంకో టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్ అన్నది వచ్చింది. మీ అందరికీ డెఫినెట్గా చూపిస్తాను డ్రెస్ అన్నది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.